అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-36 విందాం. ఒకరోజు చాణక్య కాల్ చేసి రమ్మండంతో చరిత అతన్ని ఒక రెస్టారెంట్లో కలిసింది. ఏమైంది సార్, నన్నెందుకు పిలిపించారు అని అడిగింది చరిత. నా బంగారాన్ని ఫాలో అవుతున్న మనుషుల్ని బట్టి తెలిసింది, తన హైకోర్టు లాయర్ రామకృష్ణను కలిసిందట. ఖచ్చితంగా డివోర్స్ కోసమే అయి ఉంటుంది. నేను వాడిని మీట్ అవుదామంటే నేను హోమ్ మినిస్టర్ కొడుకును కాబట్టి వాడికి తెలిసిపోతుంది. అందుకే నువ్వు వాడిని ఏదో ఒకలా అప్రోచ్ అయ్యి నువ్వే చరితను తెలియనివ్వకుండా వాడికి ఎక్కువ మనీ ఆఫర్ చేసి ఏం చేసైనా సరే డివోర్స్ వచ్చేలా చేయమని చెప్పు. అది కూడా చాలా త్వరగా వచ్చేలా చేయమను. లేదంటే హర్షగాడు అసలే మాయగాడు. ఈ కొద్ది టైంలో నా బంగారం మనసును మార్చేసినా మార్చేస్తాడు. అందుకే నేను చెప్పినట్టు చేయి. దానికి చరిత ఓకే సార్ అంది. ఇంతలో చాణక్య మళ్ళీ, అవును చరిత, నాకు ఒక డౌట్. ఆ హర్షగాడు చాలా తెలివైనవాడు కదా, మరంత ఈజీగా నువ్వే తను ప్రేమించిన చరితను ఎలా నమ్మేశాడు? చాణక్య మాటలకి చరిత, ప్రేమ సార్, ప్రేమ, ప్రేమ గుడ్డిదంటారు కదా, అలాగే నా హర్ష నేను సృష్టించిన రెండు ఇన్సిడెంట్స్కే ముందు వెనక ఆలోచించకుండా నన్ను నమ్మేశాడు. అవునా, కానీ ఎలా? అప్పుడు చరిత చెప్పడం ప్రారంభించింది. ఒకసారి నేను హర్ష హైదరాబాద్లో లేని టైం చూసుకుని ఒక ప్రొఫెషనల్ దొంగ చేత హర్ష లాకర్ ఓపెన్ చేయించి అందులో ఉన్న డైరీలో అన్ని పేజెస్ని ఫొటోస్ తీయించి మళ్ళీ ఏమాత్రం అనుమానం రాకుండా అక్కడే పెట్టించేశాను. ఆ తర్వాత నేను ఆ డైరీలో రాసిందంతా పూర్తిగా చదివాను. నా లక్కేంటో కానీ హర్ష ప్రేమించిన అమ్మాయి పేరు నా పేరు ఒకటే అయింది. దాంతో నేను ఒక ప్లాన్ ఇంప్లిమెంట్ చేసుకున్నాను. ఒకరోజు హర్ష హైదరాబాద్ తిరిగి వచ్చాడని తెలిసి నా మనుషుల ద్వారా అతను రోజు ఎక్కడెక్కడికి వెళ్తున్నాడో తెలుసుకుని, హర్ష ఒక రోజు మీటింగ్ పని మీద ఒక రెస్టారెంట్కి వెళ్ళాడని తెలుసుకుని, నేను కూడా హర్ష వెనుక టేబుల్లో అతను వెనకే కూర్చుని నా ఫ్రెండ్స్తో కలిసి నా ప్లాన్ ఇంప్లిమెంట్ చేశాను. అక్కడ నా ఫ్రెండ్ ఫేక్ వైజయంతిగా నటించింది. అక్కడ నా ఫ్రెండ్ మా మాటలు హర్షకు వినపడేలా, thank you Charitha, thank you so much, నువ్వు లేకుంటే నా లైఫ్ నాశనం అయ్యేది. ఆ రోజు నువ్వు మన నీరజతో కాన్ఫరెన్స్లో నాకు కాల్ చేసి భర్త విలువ గొప్పతనం చెప్పి నన్ను కాంప్రమైజ్ అవ్వమన్నావు. నేను కూడా అలాగే చేశాను. ఆ తర్వాత ఆయన కూడా నేను తగ్గడం చూసి, ఆయన మీద నాకున్న ప్రేమను చూసి ఆయన కూడా తగ్గడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఆయన నా మీద ఎంతో ప్రేమను చూపిస్తున్నారు. ఆ రోజు కనుక నువ్వు నన్ను ఆపుండకపోతే నేను పిచ్చిదానిలో డివోర్స్ తీసేసుకుని ఆ ప్రేమను మిస్ అయి ఉండేదాన్ని అంది కన్నీళ్ళు పెట్టుకుంటూ డ్రామాటిక్గా. దాంతో చరిత, అయ్యో జయంతి, ఇందులో నేను చేసిందేముందే, జస్ట్ నేను నీ తప్పును చెప్పాను, నువ్వు దాన్ని సరిచేసుకున్నావు అంతే. వీళ్ళ మాటలు వింటున్న హర్షకు చరితన్న పేరు వినగానే తనో కాదో అనుకుంటూ ఉండగా తన ఫ్రెండ్స్ పేర్లు విని ఫేక్ వైజయంతి మాట్లాడిన మాటలు బట్టి తనే చరితని ఫిక్స్ అయిపోయాడు. అలాగే హర్ష వాళ్ళ వాయిస్లన్నీ మొబైల్లో వినడం వల్ల ఇక్కడ వాళ్ళ వాయిస్లు కొంచెం వేరుగా ఉన్నా కూడా పెద్దగా పట్టించుకోలేదు.
హర్షకు ఆ అమ్మాయే తన చరితను అర్థమై తను చూద్దామని వెనక్కి తిరిగేలోపు హర్ష ముందున్న డీలర్స్ ఆపేసి తన ముందేవో పేపర్స్ పెట్టి, త్వరగా సైన్ చేయండి హర్ష, మేము వెంటనే వెళ్ళాలనడంతో ఇక తప్పక హర్ష పేపర్స్ అన్నింటిలో గబగబా సైన్ చేసి తిరిగి చూసేలోపు అక్కడెవరూ కనపడలేదు. వెంటనే బయటకొచ్చి అంతా వెతికాడు. కానీ తనకి ఎక్కడా చరిత కనపడలేదు. హర్ష తను అలా వెతకడం కారులోంచి చూస్తున్న చరిత కన్నింగా నవ్వుకుంటోంది. దాంతో ఆమె ఫ్రెండ్, చరిత, హర్ష ఇప్పుడు ఎలానో నువ్వే చరితని అనుకుంటున్నాడు కదా, ఇక ప్రాబ్లం ఏంటి, వెళ్ళి తనకు కనబడొచ్చు కదా. ప్రాబ్లం ఎందుకు లేదే, ఉంది. ఆ చరిత తన ఫ్రెండ్కి చెప్పిన మాటలన్నీ మొన్నటి నుంచి ప్రిపేర్ అవుతున్నా కానీ అస్సలు గుర్తుని చావడం లేదు. అలాగే ఇక్కడ మెయిన్ పాయింట్ అమ్మాయి సైన్, అది కూడా నేర్చుకోవాలి కదా. ఆ రోజు హర్ష హాస్పిటల్లో రిసెప్షనిస్ట్ మొబైల్ తీసుకుని ఆ సైన్ని ఫోటో తీసి తన మొబైల్కి పంపుకున్నాడు కదా, అదొక కాపీ తీసి దాన్ని అందంగా డైరీలో ఒక పేజ్పై పేస్ట్ చేశాడు. అలా అది చరిత కూడా చూసేసింది. ఇప్పుడు నేను హర్ష ముందుకు వెళ్ళినా కూడా హర్ష నన్ను ఆ మాటలు చెప్పి ఆ సైన్ చేసి చూపించమంటే అప్పుడు నేను అడ్డంగా బుక్ అయిపోతాను. అందుకే నేను అవి నేర్చుకునే వరకు మళ్ళీ హర్ష ముందుకు వెళ్ళను. అలాగే ఇప్పుడు మనం వెళ్ళిన రెస్టారెంట్ సీసీ ఆపరేటర్ని కూడా డబ్బులిచ్చి మేనేజ్ చేశాను. ఎలాగో ఇక నా హర్ష కూడా ముంబై వెళ్ళడం లేదంట, ఇక్కడున్న కంపెనీనే మెయిన్ బ్రాంచ్ కింద కన్వర్ట్ చేయబోతున్నాడంట. సో నాకు హర్ష వెళ్ళిపోతాడనే ప్రాబ్లం లేదు కాబట్టి నాకు అవి వచ్చే వరకు నేర్చుకుని అప్పుడు మళ్ళీ హర్ష ముందుకు వెళ్తానంది చరిత. దాంతో చరిత ఫ్రెండ్, మరి అప్పుడైనా హర్ష నిన్ను ఇప్పుడు మాట్లాడిన చరిత్రలు గుర్తుపట్టాలి కదా, నువ్వేమో కనీసం ఫేస్ కూడా చూపించకుండా వచ్చేసావు. ఇప్పుడు కానీ నేను నా ఫేస్ చూపించేస్తే హర్షకు నన్ను పట్టుకోవడం నిమిషంలో పని. ఇక గుర్తుపట్టడం అంటావా, నేను హర్షను మీట్ అయినప్పుడు ఈరోజు రెస్టారెంట్లో మాట్లాడింది మనమే అన్నట్టుగా క్రియేట్ చేస్తాలే అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలా తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ హర్ష ఒక మాల్కి వెళ్ళాడు. అది తెలుసుకుని చరిత కూడా ఫుల్ ప్రిపరేషన్లో అక్కడికి వచ్చి అక్కడ ఫుడ్ కోర్ట్లో హర్ష మొబైల్ ఆపరేట్ చేసుకుంటూ ఉండగా చరిత కావాలనే హర్షకు పక్క టేబుల్పై కూర్చుని కావాలనే మొబైల్ తీసి చెవి దగ్గర పెట్టుకుని, హా నీర్జా, నేనే నీ సిహెచ్ చరితని. అవునే, ఆ రోజు మనం వైజయంతిని రెస్టారెంట్లో మీట్ అయ్యాక మళ్ళీ కాంటాక్ట్లోకి రాలేదేంటే అని మాట్లాడుతూ, ఆ రోజు ఐస్ క్రీమ్ బండి దగ్గర పడిపోయినా చరిత నేముండే నా చైన్ ఇంకా దొరకలేదే నాకు అంది. మళ్ళీ అవే పేర్లు. చైన్ గురించి విన్న హర్ష వెంటనే వెళ్ళి చరిత ముందు కూర్చున్నాడు. దాంతో చరిత భయపడినట్టుగా నటించి కాల్ కట్ చేసి, ఎవరండి మీరు ఇలా వచ్చి కూర్చున్నారు అని మళ్ళీ తనే, అవును మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే, ఆ రోజు నేను బ్రీతింగ్ ప్రాబ్లంతో హాస్పిటల్లో జాయిన్ చేసి మిమ్మల్నే కదా అని అడిగింది చరిత. దాంతో ఇంకా హర్ష ఎగ్జైటింగ్గా, మీరు చరితనా అని అడిగాడు. హా అవును, అయితే అంది చరిత కావాలనే. If you don't mind ఒకసారి మీ సైన్ చేసి చూపిస్తారా అని అడిగాడు హర్ష. ఎందుకంటే అప్పటికే హర్ష మనసు తన్ని చరిత కాదు అని వార్నింగ్ ఇస్తున్నా కూడా తన ముందని సాక్ష్యాలు కనపడుతుంటే తప్పక ఇంకా ఆఖరి అవకాశంగా అడిగాడు, తనో కాదో కన్ఫర్మ్ చేసుకుందామని.
దాంతో చరిత ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చుకుని తన మనసులోనే, నాకు తెలుసు హర్ష నువ్వు ఇలా అడుగుతావని, అందుకే నా ప్రిపరేషన్లో నేనున్నాను అనుకుని హర్షతో, కానీ ఎందుకండి అని అడిగింది అమాయకంగా. ప్లీజ్ అదంతా నేను తర్వాత చెప్తాను, ముందు మీరు సైన్ చేయండి ప్లీజ్ అని అడిగాడు హర్ష. అప్పటికే హర్షకి శ్రావ్య అసలు పేరు తెలియక చరిత అనే పేరు అసలైందనుకుని హాస్పిటల్లో తను చూసిన సైనే నిజమైంది అనుకుంటున్నాడు. చరిత కూడా అలానే అనుకుంటోంది. అందుకే ఎప్పుడైనా హర్ష ఆఫీసులో సైన్ చేయమన్నా కూడా ఏమరపాటుగా లేకుండా చరిత అని శ్రావ్య స్టైల్లో సిహెచ్ క్యాప్స్లో పెట్టి సైన్ చేసేది. కానీ రిజిస్టర్ ఆఫీస్లో ఎగ్జైట్మెంట్తో తను అసలు సైన్ చేసేసి హర్షతో అన్ని దెబ్బలు తింది పాపం. చరిత సరేనని చెప్పి యాజ్ it ఈస్గా శ్రావ్యలానే సైన్ పెట్టి హర్షకు చూపించింది. అది చూసిన హర్ష ఓవర్ ఎగ్జైట్ అయి ఏం ఆలోచించకుండా తనకు ప్రపోజ్ చేసేశాడు. చరిత చాణక్యతో ఇదంతా చెప్పి అప్పుడు నేను కావాలనే వెంటనే ఒప్పుకోకుండా హర్షను కొన్ని రోజులు నా వెనక తిప్పించుకుని ఆ తర్వాత ఒకరోజు మీ ప్రేమ నిజమని నాకు అనిపిస్తోంది, నాకు కూడా మీరంటే ఇష్టమే అని చెప్పేశాను హర్షతో. అంతే, ఆ హర్ష ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా నన్ను వెంటనే వాళ్ళ అమ్మ దగ్గర తీసుకెళ్ళడం, మా ప్రేమ గురించి చెప్పడం, అందరూ ఒప్పుకోవడం జరిగింది. కానీ నాకు ఆ సుశీల్ గారి గురించి ముందే తెలిసింది, ఆవిడికి జాతకాలు పిచ్చుందని. ఇప్పుడు ఆవిడ మా జాతకాలు చూపించి ఏమైనా తేడాగా ఉంటే మా పెళ్లి జరగనివ్వదని ఆలోచించి ఆవిడకు తెలియకుండా ఆవిడ ఫాలో అవ్వమని ఒక మనిషిని పెట్టాను నేను. నేను అనుకున్నట్టుగానే చేతిలో కమలం ఉండాలని, లేదంటే మా పెళ్లి జరగదని ఏవేవో చెప్పాడంట స్వామీజీ. అలాగే నన్ను తీసుకొస్తే నా చెయ్యి కూడా చూస్తానన్నాడంట. నా మనిషి నాకు ఈ విషయం చెప్పిన వెంటనే నేను ఒక ప్లాన్ వేసుకుని అతను నా చేతి రేఖలు సంపాదించమని చెప్పి నేను డాడీని తీసుకుని ఫారెన్ వెళ్ళిపోయాను. హర్షకు మా కంపెనీ ట్రబుల్లో ఉందని చెప్పి ఆ తర్వాత నా మనిషి ఆ చేతి రేఖలు నాకు ఫోటో పెట్టగానే నేను అక్కడే ఒక టెక్నీషియన్తో వేలుముద్ర వేసినట్టుగా ప్రిపేర్ చేయించి సుశీల గారు అడగగానే ఫ్యాక్స్లో పంపేశాను. కానీ నేను పెట్టిన మనిషి సరిగ్గా నా జాతకం మార్పించలేదు. మా పెళ్లి రోజున అది స్వామీజీ చూసేసినట్టున్నాడు. అందుకే నేను పెళ్లి నుంచి వెళ్ళిపోగానే అక్కడికి వచ్చిన సుశీల ఆంటీకి నేను ఫేక్ అని చెప్పేశాడు. ఆ ఆంటీ మంచిది కాబట్టే ఇప్పటి వరకు నా గురించి హర్షకు చెప్పలేదు, నన్ను కూడా అడగలేదు. ఇది సార్ జరిగింది అని చెప్పడం ముగించింది చరిత. అదంతా విన్న చాణక్య, పర్లేదు నీకు కూడా బుర్రుంది, అందుకే అన్ని కుట్రలు చేసి ఆ హర్షని ఈజీగా నమ్మించేశావు అన్నాడు చాణక్య. ఆ జాతకంలో కూడా దొరకకుండా ఉండుంటే అప్పుడు ఆ శ్రావ్య ఆ పెళ్ళికొచ్చినా కూడా నేనే కమలం గుర్తున్న అమ్మాయిని అనుకుని ఆంటీ పెళ్ళి ఆపేసి ఉండేవారు సార్ అంది చరిత. దాంతో చాణక్య, అంత లేదు, నా బంగారాన్ని కానీ హర్ష పెళ్లి చేసుకుని ఉండకపోతే వాడు నిజంగానే పోయి ఉండేవాడు. అవన్నీ నీకు ఇప్పుడు చెప్పినా అర్థం కావు, కానీ నువ్వు ఫస్ట్ టైం హర్షను ఎక్కడ చూసి ఇష్టపడ్డావు అని అడిగాడు చాణక్య. ఒకరోజు బిజినెస్ మెన్స్ అందరికీ ఒక బిగ్ షాట్ పార్టీ అరేంజ్ చేశాడు. డాడీ నన్ను కూడా పార్టీకి తీసుకెళ్లారు. అక్కడే ఫస్ట్ టైం నా హర్షను చూడగానే ఫుల్ ఫ్లాట్ అయిపోయాను.
అదే హర్ష ఒక పార్టీకి వెళ్తే ధనుంజయ్ అనే వ్యక్తి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేలా చేసి హర్షను చంపాలనుకున్నాడు కదా, ఆ పార్టీలోనే చూసింది దెయ్యం హర్షని. ఆ తర్వాత సడన్గా హర్ష పార్టీలో నుంచి మాయమైపోయాడు. ఆ తర్వాత తన కోసం ఆరా తీస్తే తన కోసం తెలియడం, ఆ తర్వాత తన love కోసం తెలియడం అన్నీ జరిగిపోయాయి అంది చరిత. అసలు ఆ హర్షకి శ్రావ్యపై ఉన్నది నిజమైన ప్రేమేనా? తను ప్రేమించిన అమ్మాయి తనేనని తెలిసి ఇప్పుడు ఇష్టపడుతున్నాడు, కానీ లేదంటే తను ఎప్పుడో వదిలేసి ఉండేవాడు కదా అన్నాడు చాణక్య. అంత లేదు సార్, మీకు అసలు విషయం తెలియదు. ఒకసారి ఆ హర్ష నాతో, నన్ను మర్చిపో చరిత, నేను శ్రావ్య లేకుండా బ్రతకలేనేమో అనిపిస్తోంది అన్నాడు. దాంతో చాణక్య ఒక్కసారిగా అదిరిపడి, ఏమంటున్నావు చరిత నువ్వు? అవును సార్, హర్ష శ్రావ్యను ఆ రౌడీల దగ్గర వదిలేసిన నెక్స్ట్ డే హర్ష చరితను ఒక ప్లేస్కి తీసుకెళ్ళి తనతో, చరిత నువ్వు నన్ను ఎంత ప్రేమించావు అని అడిగాడు హర్ష. ఆ ప్రశ్నకు చరిత అయోమయంగా చూస్తుంటే, సారీ చరిత, ఇలా అంటున్నానని మరోలా అనుకోకు, నేను నిన్ను ప్రేమిస్తున్నా కూడా నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో తెలియడం లేదు, కానీ నేను శ్రావ్య కళ్ళల్లోకి చూసిన ప్రతిసారి నాకు తన కళ్ళల్లో నాపై చెప్పలేనంత ప్రేమ కనిపిస్తోంది. తన్ని చూసినప్పుడల్లా ఒక భార్య తన భర్తను ఇంతగా ప్రేమించగలదా అనిపిస్తోంది. ఎందుకంటే తన భర్త తనతో ప్రేమగా ఉంటే తమ భార్యలు కూడా తమ భర్తలను అంతే ప్రేమిస్తారు. కానీ నా శ్రావ్య, నేను తన్ని ఎంత సహించుకున్నా, తన్నెంత ద్వేషించినా, దూరం పెట్టినా కూడా మొదటిసారి నేను తన కళ్ళల్లో ఎంత ప్రేమ అయితే చూశానో ఇప్పటికీ అంతే ప్రేమను చూస్తున్నాను. ఇంకా చెప్పాలంటే ఈ మధ్య అంతకన్నా ఎక్కువ ప్రేమే కనపడుతోంది. నేను ఇప్పటి వరకు నిన్ను ప్రేమించేశాను, అయిపోయింది అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, మనం ప్రేమించిన వాళ్ళు మనకు దొరకడం కన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు మనకు దొరికితే వారికన్నా అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. అప్పటికే హర్ష మాటలకు అతను ఎక్కడ తనకి చేజారిపోతాడో అని భయపడుతున్న చరిత తన మనసులో ఇప్పుడు ఏదో ఒక మాయమాటలు చెప్పో లేకపోతే ఏదో ఒకటి చేసో హర్ష మనసును నా వైపు తిప్పుకోవాలనుకుంటూ, హర్ష అలా అయితే నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను కదా హర్ష, అప్పుడు నువ్వు నేను ఇద్దరూ ఆ ప్రేమను పొందిన అదృష్టవంతులమే అవుతాం కదా అని అడిగింది చరిత. హర్ష వేరే వైపుకు తిరిగి, నాకు నీలో నాపై ప్రేమ కనపడింది, కానీ శ్రావ్య నన్ను ప్రేమిస్తున్నంత ప్రేమ మాత్రం కనపడలేదు. నేను నీలో ఏం చూసి ఇష్టపడ్డానో అవే లక్షణాలు అంతకన్నా ఎక్కువ నాకు శ్రావ్యలో కనపడుతున్నాయి. ఫ్యూచర్లో ఎప్పుడైనా మా మధ్యలో గొడవలు వచ్చినా కూడా తనే నా కోసం తగ్గడానికి సిద్ధపడ్డమో లేక తప్పు నాదైతే నన్ను మార్చడమో చేస్తుంది, కానీ తనెప్పటికీ నా చెయ్యి వదిలేసి వెళ్ళిపోదని నా గట్టి నమ్మకం. నువ్వు నన్ను నేను ప్రేమించడం వల్ల ప్రేమించావు, కానీ శ్రావ్య నేను తను ఇష్టపడకపోయినా నీకన్నా ఎక్కువగా నన్ను ప్రేమించింది. అదే మీ ఇద్దరికీ ఉన్న తేడా. నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను చరిత. నేనేం చేసినా ఆ మిస్టేక్ని సరిచేసుకోలేను. ముందు నేనే నిన్ను ప్రేమించి మళ్ళీ నేనే నిన్ను వద్దంటున్నాను. నువ్వు నన్ను ఏం చేయమన్నా నీ మనసుతో ఆడుకున్నందుకు ఎంత శిక్ష వేసినా భరిస్తాను, కానీ నా శ్రావ్యను మాత్రం వదులుకోలేను.
నిన్ను వదులుకోవాల్సి వస్తే కేవలం నువ్వు మాత్రమే హట్ అయినా తర్వాత నీకంటూ ఒక లైఫ్ ఉంటుంది. కానీ శ్రావ్యను వదులుకోవాల్సి వస్తే రెండు మనసులు బాధపడ్డమే కాకుండా ఒక పెళ్ళైన అమ్మాయికి భర్త వదిలేశాడన్న మచ్చ జీవితాంతం తను పట్టుకుని వదలదు. ఈ విషయం అప్పుడు నిన్ను ప్రేమిస్తున్నాను అనుకున్న మత్తులో నాకు తెలియలేదు. నిజమైన ప్రేమ ఒక్కసారే ఒక్కరి మీదే పుడుతుందంట. కానీ ముందు నాకు నీ విషయంలో జరిగిన తర్వాత శ్రావ్య విషయంలో కూడా నిన్న తన నా రౌడీల దగ్గర వదిలేసి వస్తున్నప్పుడు తన బాధ చూస్తున్నప్పుడు తెలుస్తున్నా కూడా ఆ టైంలో పట్టించుకోలేదు. కానీ నిన్నటి నుంచి ఇప్పటి వరకు తన బాధ నా కళ్ళ ముందు కదిలి నన్ను చిత్రవత చేస్తున్నప్పుడే అర్థమైంది. అది మార్నింగ్ డివోర్స్పై సైన్ చేస్తున్నప్పుడు కూడా నా ప్రాణం నాకు దూరం అయిపోతుందని చెప్పలేనంత పెయిన్. అయినా కూడా అలానే మొండిగా ఉండి నీ కాల్ చేసి డివోర్స్ గురించి చెప్పాక నీ ఆనందం చూసి నాకు కూడా హ్యాపీగా ఉండాలి. కానీ నిజంగా శ్రావ్య నన్ను వదిలేసి వెళ్ళిపోతుందన్న థాటే నన్ను చంపేస్తోంది. అప్పుడే నాకు అర్థమైంది నేను కూడా తనను ప్రేమిస్తున్నానని, అది కూడా నీకంటే ఎక్కువగా అని, నా నిజమైన ప్రేమ తనేనని. మన పెళ్ళి ఆగిపోయాక నేను నిన్ను కలిసినప్పుడు నువ్వు ఏడ్చినా కూడా అప్పుడు నాకు కలగన బాధ నొప్పి శ్రావ్య కంట్లో నాకు చిన్న కన్నీటి బొట్టు చూసినా కూడా కలిగేది. అది అప్పుడు అర్థం కాలేదు, కానీ నిన్న అర్థమైంది. ఇక నేను చెప్పేది ఒక్కటే చరిత, నేను నిన్ను వదిలేసుకున్నా నువ్వు కొన్ని రోజులు బాధపడతావే కానీ తర్వాత ఆ పెయిన్ మర్చిపోగలవు. కానీ నా శ్రావ్య అలా కాదు, అది జీవితాంతం బాధపడుతూనే ఉంటుంది. భార్యాభర్తల బంధం గురించి నీకన్నా ఎక్కువగా ఎవరికీ తెలియదు చరిత. నేను నీలో చూసి ఇష్టపడింది అదే కదా. ఇప్పుడు ఆ నమ్మకంతోనే నువ్వు మా ప్రేమని మా బంధాన్ని అర్థం చేసుకుని నీ ప్రేమను త్యాగం చేస్తావని నమ్ముతున్నాను. తర్వాత నీ లైఫ్ని నీకు నచ్చినట్టుగా సెటిల్ చేసే బాధ్యత నాదే అని వెనక్కి తిరిగాడు. అప్పటికే చరిత హర్ష కారులో ఉండే లైసెన్స్ రివాల్వర్ తీసుకుని తన బ్రెయిన్కి గురిపెట్టుకుని బాధగా ఏడుస్తూ, ఆహా కాదు కాదు నటిస్తూ హర్ష వైపే చూస్తోంది. అది చూసిన హర్ష షాకింగ్గా, చరిత what is this, నువ్వేం చేస్తున్నావో తెలుస్తోందా నీకు, ముందా గన్పడే అంటూ ముందుకు రాబోతుంటే, స్టాప్ there Harsha, నువ్వు కానీ ముందుకొచ్చావంటే ఇప్పుడే కాల్ చేసుకుంటానని హర్షను ఆపి, ఓకే హర్ష, నేను నువ్వు చెప్పినట్టే నా ప్రేమను త్యాగం చేస్తాను, కానీ బ్రతుకుండి కాదు, చచ్చి నా ప్రేమను త్యాగం చేస్తాను. ఎందుకంటే నువ్వు నా జీవితంలో లేవని తెలిసిన మరుక్షణం నా శ్వాస ఆగిపోతుంది. నాలోనే ఏదో ఫాల్ట్ ఉంది హర్ష, అందుకే నా పిచ్చి ప్రేమ నీకు కనబడడం లేదు. అమ్మా చరితమ్మ, ఇది మాత్రం నిజం, నీది నిజంగానే పిచ్చి రాక్షస ప్రేమ, అలాగే చాణక్యది కూడా. ఓకే ఫైన్ హర్ష, నేను నిన్ను నన్ను ప్రేమించమని ఫోర్స్ చేయను, అలా అని నీ ప్రేమ లేకుండా కూడా బ్రతకలేను. అందుకే నీకు అడ్డు లేకుండా ఇప్పుడే చచ్చిపోతానని కళ్ళు మూసుకుని ట్రిగ్గర్ నొక్కింది. ఈలోపు హర్ష తన చేతిని పక్కకు లాగేయడంతో ఆ బుల్లెట్ పక్కకు ఫైర్ అయింది. దాంతో చరిత తన మనసులో వామ్మో జస్ట్ మిస్ అనుకుని, నాకు తెలుసు హర్ష నువ్వు నన్ను కాపాడతావని, ఆ ధైర్యంతోనే కదా ఫైర్ చేసుకున్నా అని ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చుకుని, ఇప్పుడు ఎలా నిన్ను నా వైపు తిప్పుకుంటానో చూడు అనుకుని మళ్ళీ తనే, నేను చచ్చిపోతాను హర్ష, ప్లీజ్ నన్ను ఆపకు అంటూ కాల్చుకోబోతుంటే హర్షకి ఏం చేయలేక తన దగ్గరున్న గన్ లాక్కుని గట్టిగా, ఓకే చరిత, ఫైన్, నేను నిన్ను ప్రేమిస్తాను, నువ్వేం చెప్పినా చేస్తాను, ఇక నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేయకు అన్నాడు హర్ష. దాంతో చరిత, వద్దు హర్ష, నేను పోతాను, మీరు హ్యాపీగా ఉండండి అంది. చరిత, చెప్తున్నాను కదా నువ్వు చెప్పినట్టే చేస్తాను నేనని. మా ప్రేమ వల్ల నా స్వార్థం వల్ల నీ ప్రాణాలు పోతాయంటే నేను చూస్తూ ఉండలేను కదా. తప్పు నేను చేసి దానికి శిక్ష నీకు వేయలేను. ఇద్దరు అమ్మాయిల మనసులతో ఆడుకున్నందుకు నాకు నేనే శిక్ష వేసుకుని నా ప్రేమను వదులుకుని నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి తనకొస్తున్న బాధను కోపాన్ని అతి కష్టంగా అదుపు చేసుకుంటూ వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు హర్ష. చరిత కారెక్కి హర్షతో, అది కాదు హర్ష అంటుంటే హర్ష ఆగన్నట్టుగా చేయి చూపించి, ఒక్కటి మాత్రం నిజం చరిత, నేను నిన్ను పెళ్లి చేసుకున్నా కూడా నా మనసులో స్థానం మాత్రం ఎప్పటికీ శ్రావ్యదే అని కార్ స్టార్ట్ చేశాడు. దాంతో చరిత తన మనసులో ఇప్పుడు ఏం మాట్లాడినా కూడా అది తనకే మళ్ళీ బెడిసికొట్టే ఛాన్స్ ఉందని ఏం మాట్లాడకుండా ఏడుస్తున్నట్టుగా యాక్ట్ చేస్తోంది. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతే హర్షకు అసలైన చరిత ఎవరో తెలిసింది. గమనించగలరు. చరిత చెప్పడం ముగించాక వెనకాలేదో సౌండ్ వచ్చి ఇద్దరూ వెనక్కి చూశారు. అక్కడ శ్రావ్య బుజ్జి వారి వెనక టేబుల్ నుంచి లేస్తూ బయటకు వెళ్తూ కనిపిస్తున్నారు. అక్కడ శ్రావ్యను ఎక్స్పెక్ట్ చేయని చరిత చాణక్య శ్రావ్య వెళ్లే వైపే చూసి కరెంట్ షాక్ కొట్టిన కాకుల్లా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. సార్, తనెప్పుడొచ్చింది? తను మన మాటలన్నీ వినేసుంటుందా? అయినా మీ ఎదురుగానే ఉంది కదా అని అడిగింది టెన్షన్గా చరిత. నువ్వు చెప్తున్నప్పుడు నీ చెత్తమొహం చూసి ఇంట్రెస్ట్ లేక నేను నా ఫోన్ చూసుకుంటున్నాను, ఇంక తనెప్పుడొచ్చిందో నాకెలా తెలుస్తుంది అన్నాడు చాణక్య రెక్లెస్గా. అలా నిర్లక్ష్యంగా చెప్తున్నారేంటి సార్? మీరు సెలబ్రిటీ కాబట్టి, ఇది పబ్లిక్ ప్లేస్ కాబట్టి సేఫ్టీ సైడ్గా మాస్క్ వేసుకుని క్యాప్ పెట్టుకుని వచ్చారు మీరు. సో తను మన మాటలు విన్నా కూడా మిమ్మల్ని చూడలేదు కాబట్టి మీరు ఇంత రిలాక్స్డ్గా ఉన్నారు. కానీ నన్ను చూసేసింది. ఇప్పుడు అది ఏం చేస్తుందో ఏంటోనని నాకు టెన్షన్గా ఉంది. దాంతో చాణక్య, ఏ ఏంటి మాటలు అదుపు తప్పుతున్నాయి అన్నాడు సీరియస్గా. దాంతో చరితకి అప్పుడు తనేమందో అర్థమై, అదే అదే శ్రావ్య మేడం గారు అని, సార్ తను మిమ్మల్ని చూడకపోయినా మొదటి నుంచి మన మాటలు వినుంటే అసలే మీరు నా బంగారం అంటూ మాట్లాడారు. ఇప్పుడు మేడంకి తను ఎవరో ప్రేమిస్తున్నారని, నాతో మీరు చేతులు కలుపుంటారని తనకు డౌట్ వచ్చి ఉంటుంది కదా, ఇప్పుడు మనం ఏం చేద్దాం సార్ అని అడిగింది చరిత. దాంతో చాణక్య నాతో రా అని సీసీ ఆపరేటర్ రూమ్కి తీసుకెళ్ళి తన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి ఫుటేజ్ చెక్ చేశారు. అక్కడ శ్రావ్య ఎంటర్ అయిన టైంను బట్టి చూస్తే తను లాస్ట్లో వచ్చినట్టుగా అర్థమైంది వాళ్ళకి. దాన్ని బట్టి తను కొన్ని మాటలే విందని, అలాగే చాణక్య మాట్లాడినప్పుడు శ్రావ్య రాలేదని అర్థమైంది. అప్పటికే చాణక్య ఎవరికో కాల్ చేస్తూ ఉంటే చరిత, అమ్మయ్య మీరు సేఫ్ అయ్యారు సార్. అవును సార్, మేడంని ఫాలో అయ్యే మీ మనుషులు తను లోపలికి వస్తున్నట్టు మీకెందుకు ఇన్ఫామ్ చేయలేదు అని అడిగింది చరిత. నేను ఇప్పుడు కాల్ చేస్తుంది వాళ్ళకే అని వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయగానే వాళ్ళతో మాట్లాడి కోపంగా వాళ్ళని తిట్టి కాల్ కట్ చేశాడు చాణక్య.
ఏమైంది సార్ అని అడిగింది చరిత. వాళ్ళు తను ఇక్కడికి వచ్చిన వెంటనే నాకు కాల్ చేస్తే కలవలేదని, వాళ్ళు లోపలికొచ్చి చూస్తే తన వెనక టేబుల్లో ఉన్న నన్ను చూసి నేను శ్రావ్యం చూసే ఉంటాననుకున్నారంట వెధవలు అని అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చరిత హర్ష గురించి చెప్పడం మొదలుపెట్టినప్పుడు అక్కడికి వచ్చిన శృతి బుజ్జులు చరిత చెప్పినవన్నీ విన్నారు. శ్రావ్య తన మనసులో ఆయనకి నేను అసలైన చరితనని తెలియకపోయినా తన భార్యగా నా కళ్ళల్లో ఆయన మీద నాకున్న ప్రేమను చూసి ఆయనకి తెలియకుండానే నాలో ఉన్న చరితను చూసి నన్ను ప్రేమించి తన అసలైన చరిత అనుకుంటున్న చరితను కూడా వదులుకోవడాన్ని చూశారు. తన భార్యగా నాలో నేను తను వదులుకుని వెళ్ళననే నమ్మకాన్ని చూశారు. కానీ నేను ఆయనకు దూరం అవ్వాలనుకుంటున్నాను. మరి నేను చేస్తున్న పని కరెక్టేనా? హాయ్ ఫ్రెండ్స్, శ్రావ్య ఒక సంఘర్షణతో నలిగిపోతోంది. తనకి హర్ష అంటే ఎంత ప్రేమ ఉన్నా కూడా తన నా రోజు హర్ష రౌడీల దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడన్న బాధ శ్రావ్యని హర్షకు దూరం చేస్తోంది. మరి హర్షను వదిలి వెళ్ళిపోవాలనుకున్న శ్రావ్య డెసిషన్ కరెక్టేనా కాదా? తను రియలైజ్ అవుతుందా లేదా తను వదిలేసి వెళ్ళిపోతుందా? ఈ విషయాలన్నీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.